Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఒకటి తారీఖు నుండి ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం నాలుగు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ నాలుగు శుభవార్తలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఏపీలో వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే మార్చి ఒకటో తారీఖున ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులకు నాలుగు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఈ నాలుగు శుభవార్తల్లో మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే కనుక పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అనగా మనకు సో జూన్ నెలలో నుండి ఎవరైతే పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కొత్త పెన్షన్ కార్డులు అయితే రావడం అయితే జరిగిందండి. ఈ పెన్షన్ కార్డులు అనేవి వాలంటీర్లు మార్చి ఒకటో తారీఖున కొత్త పెన్షన్దారులకు సంబంధించిన కార్డులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కార్డులు అనేది ఇచ్చిన తర్వాత వాళ్ళకు మార్చి ఒకటో తారీఖున పెన్షన్ అయితే అందదు. సో వాళ్ళకి ఏంటంటే మనకు ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్ అనేది అందబోతుందండి. అలాగే మనకు సెకండ్ శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా కొంతమంది ఏంటంటే సో ఈ బయోమెట్రిక్ ఫింగర్ కారణంగా ఏంటంటే చాలామంది పెన్షన్లు అనేది పొందడం లేదండి. అయితే ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే సాకలి వారు కాలు కానివచ్చు, అలాగే ఎక్కువ ములస ముసలి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఏంటంటే స్క్రాచెస్ రావడం, సో దీని కారణంగా వాళ్ళకి ఏంటంటే బయోమెట్రిక్ అనేది యాక్సెప్ట్ కాకపోవడం వల్ల వాళ్ళకు పెన్షన్ అనేది పొందడం లేదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు ఏపీ ప్రభుత్వం కొత్త విధానంలో పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఆ కొత్త విధానాన్ని మనకు ఫేస్ స్కానింగ్ ద్వారా అయితే వాళ్ళకు ఫేషియల్ ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది జరగబోతున్నారండి. అయితే ఈ విధానాన్ని మనకి ఏంటంటే మార్చి ఒకటో తారీఖు నుండి అయితే తూచా తప్పకుండా అమలు చేయబోతున్నారు. ఇక నుండి వాళ్ళకు ఫింగర్ అంటే అంటే బయోమెట్రిక్ అనేది పడకపోయినా కానీ డైరెక్ట్గా వాళ్ళ ఫేస్కు డైరెక్ట్గా మొబైల్ అనేది స్కాన్ చేసి సో వాళ్ళకు పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు మార్చి నెలలో మనకు మూడో శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు మూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారండి. మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఈ పెన్షన్దారులకు సంబంధించిన అమౌంట్ అనేది మరో వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది పెంచే విధంగా అయితే కసరత్తు అయితే జరుగుతున్నారు. అంటే దీనికి సంబంధించి చర్చలు అనేది జరుపుతున్నారండి. దీనికి సంబంధించి మేనిఫెస్టోలో మనకు పెన్షన్దారులకు సంబంధించి ఏదో ఒక అప్డేట్ అనేది వచ్చే అవకాశం అయితే ఉందండి. అలాగే శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ఒక ప్రదేశంలో ఉంటూ వేరే ప్రదేశంలో స్థిరపడి ఉంటే కనుక అలాంటి వాళ్ళు ప్రతి నెల పెన్షన్లు పొందడానికి సో వేరే ప్రదేశం నుండి ఒక ఎక్కడైతే పెన్షన్లు తీసుకుంటున్నారో అక్కడికి వచ్చి పెన్షన్ తీసుకొని సో వాళ్ళు వాడు ఎక్కడైతే స్థిరపడి ఉన్నారో ఆ ప్రదేశానికి వెళ్ళి అయితే ఉంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఇదే విధంగా వచ్చి పెన్షన్ అయితే తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకు ప్రభుత్వం శుభవార్త చెప్పారండి. సో మీరు ఎక్కడైతే ఒక ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో ఎక్కడైతే స్థిరపడి ఉంటారో అక్కడకు మీ పెన్షన్ అనేది మార్చుకునే అవకాశాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అయితే కల్పించారు. ఈ విధంగా మీరు మార్చుకోవాలంటే కంపల్సరీ మీ యొక్క వాలంటీర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఈ పెన్షన్లకు సంబంధించి మీరు మార్చుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ నాలుగు శుభవార్తలు ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు పెన్షన్దారులకు సంబంధించి ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.